రైతు కష్టం ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను రండి.
మా వదినోళ్ళ ఊర్లో ఉన్న గ్రామ అమ్మవారిదండి ఈ విగ్రహము. ఈ బుడిదాని పేరు మేక, బుడబుడా పరిగెడుతుంది చూడండి. హాయ్ హలో, ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకప్పుడు కోళ్ళు మనల్ని నిద్రలేపేవండి, ఇప్పుడు ఫోన్లు నిద్రలేపుతున్నాయి. పొద్దున్నే లేకంగానే దేవుడికైనా దండం పెడతామో లేదో తెలియదు కానీ ఫోన్ అయితే ఫస్ట్ ఎక్కడుందో ఎత్తుక్కుంటాము. ఈ బుడ్డి మేకని వీడియో తీద్దామని నిలబడ్డానండి. అయితే తల్లి మేక నేను ఎక్కడ బుడ్డిదాన్ని తీసుకెళ్ళిపోవడానికి వచ్చాను అనుకుందేమో, పిల్లకి పాలు ఇవ్వడం కూడా మానేసి నా ఎంకే చూస్తూ ఉండిపోయింది. ఓ పక్కన రెండు మేకలు దెబ్బలాడుకుంటున్నాయి, అయినా కూడా అటువైపు తిప్పి చూడట్లేదండి, నన్నే చూస్తూ ఉండిపోయింది. తల్లి ప్రేమ పశువుల్లోనైనా మనుషుల్లోనైనా ఒకేలాగా ఉంటుంది కదండి. నేను చెప్పింది కరెక్టే అయితే నాకు ఒక లైక్ ఇవ్వాల్సిందే మీరు. అప్పుడప్పుడు మీరు కూడా అలా సరదాగా బయటికి వెళ్ళటానికి ట్రై చేయండి ఇలా విలేజెస్కి. మనకెవరూ తెలియక్కర్లేదండి, వాళ్ళే మనల్ని పలకరిస్తారు, ఎవరమ్మా ఎవరు కావాలమ్మా అని. ఇలా సరదాగా వచ్చామనంటే అటు వెళ్ళండి ఇటు వెళ్ళండి, ఇటు బాగుంటుంది అటు బాగుంటుంది అని వాళ్ళే సజెస్ట్ చేస్తారు మనకి. మా వదినోళ్ళ మేడ మీద నుంచి వ్యూ అండి ఇది. ఎదురుగా చెరువు ఉంటుందండి, చల్లటి గాలి, చుట్టూత పచ్చదనము. అసలు అలా కూర్చొని ప్రశాంతంగా ఎంతసేపు అయినా ఆ వ్యూని ఎంజాయ్ చేస్తూ ఉండిపోవచ్చండి. వరి పొలాలైతే ఇంకా చెప్పనే అక్కర్లేదు. మన నోట్లోకి 5 వేళ్ళు వెళ్ళగలుగుతున్నాయి అని అంటే అది ఈ రైతుల కష్టమేనండి. కలుపు తీసిన దగ్గర నుంచి మొదలవుతుంది ఈ రైతుల ప్రయాణం. నారునంతా కట్టలుగా కట్టి ఇలా కుప్పలుగా పెట్టారండి. అది ఒకళ్ళు ఇద్దరు చేసిన పని అయితే కాదు, ఇంతమంది రైతులు కష్టపడితే తప్పించి అదంతా అవ్వదండి. ఒక కట్ట రెండు కట్టలు కాదు కదండి అవి. అసలు వీళ్ళు చేస్తున్నారండి ఒక మిషన్సేనండి. ఒక్కసారి వంగుంటే అసలు గబా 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 అవన్నీ కట్టుకుంటూ వెళ్ళిపోతున్నారండి అసలు. తర్వాత ఆ 25 కేజీలో 30 కేజీలో ఉంటుందండి ఆ మోపు. ఆ వరి మోపుని అట్లా పెట్టుకొని నెత్తి మీద ఆ గట్టు మీద నడుచుకుంటూ వెళ్ళి ఒక్కొక్క పొలంలో వేసుకుంటూ వస్తున్నారండి. ఆ వేసిన తర్వాత ఇంకొక అతను ఆ పొలం అంతా అది స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు ఒక్కొక్క కట్టని తీసి. ఇది ఒక చైన్ సిస్టమ్ లాగా అండి, ఒక్కళ్ళతో అయ్యే పని కాదు. కలుపు తీయటానికి ఒకళ్ళు, నారు కోయటానికి ఒకళ్ళు, మళ్ళీ ఇవి తీసుకెళ్ళడానికి ఒకళ్ళు, అక్కడ మళ్ళీ అవన్నీ వేయటానికి ఒకళ్ళు. ఒక్కటి కాదండి, తర్వాత మనకి మందులు జల్లాలన్నా చేయాలన్నా ఒక్కళ్ళతో అయ్యే పని కాదు. ఇంతమంది ప్రయత్నం మనం భోజనం చేయటానికేనండి. చాలామంది భోజనాన్ని పడేస్తున్నారు. మీకు కుదిరితే తక్కువే వండుకోండి, అంతేగాని భోజనం పడేయద్దు. ఈయన చూసారండి అసలు ఆ సన్నకర మీద ఎలాగ వెళ్తున్నారు అంత మోపు చేసుకొని. పిల్లలు స్కూల్ బ్యాగ్ మోయమంటేనే ఇబ్బంది పడుతున్నారు బరువు మోయలేక. ఈ అమ్మని చూస్తే మా అమ్మే గుర్తొచ్చిందండి. మా బుడ్డిదాన్ని కూర్చోబెట్టుకొని మాటలు చెప్తా ఉంది మా అమ్మాయికి.
మా అమ్మ చెప్పినట్టే అనిపించింది. మా అమ్మ కూడా అంతే, మనవాళ్ళని మనవరాళ్ళని అందరినీ దగ్గర పెట్టుకొని మాటలు చెప్తా ఉండేది. పిల్లలందరూ ఊ కొడతా ఉండేవాళ్ళు. మా అమ్మాయికి అక్కడ ఏం అర్థం కావట్లేదు, అయినా కూడా ఊ కొడతా కూర్చుంది. ఏదైనా ప్రతి ఇంట్లో అమ్మమ్మో, తాతయ్య, నానమ్మో అట్లా ఉంటే చాలా బాగుంటుంది. పిల్లలకి మంచి ఎంటర్టైన్మెంట్ అండి. ఈయన ఓనర్ గారు చక్కగా కలుపంతా తీసుకుంటా తన పొలంలో వాళ్ళు నాటుతున్నారు కదండి వరి, అవి ఎలా నాటుతున్నారో జాగ్రత్తగా దగ్గరుండి చూసుకుంటా చాలా సాదా సీదాగా ఉన్నారండి. ఇలాగా మొత్తం పొలమంతా అలా జల్లుకొని వెళ్ళిపోయారండి ఒక ఆయన. నేను ఏంటి ఇలా జల్లారు మరి ఎప్పుడు పెడతారో ఏమో అనుకున్నాను. కానీ తర్వాత స్టార్ట్ అయిందండి ఉమెన్ పవర్. అసలు తగ్గేదేలే. వచ్చారండి మిషన్సే టపా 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 చేసుకొని వెళ్ళిపోయారండి. అసలు ఒక వీడియో తీసుకుంటా, ఒక ఫోటో తీసుకుంటా నా ఇంక చూడరా అన్న, చేతులు అక్కడ పనిచేస్తానే ఉన్నాయి, తలకాయ మాత్రమే కాస్త ఎత్తి చూస్తున్నారు. ఒకవేళ చూసినా ఒక్క సెకండేనండి, మళ్ళీ తలకాయ దించేసుకొని వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు. ఒక్క చోట కాదండి, ఎక్కడైనా మన ఆడోళ్ళదే రాజ్యం. అసలు మాటలు చెప్పుకుంటున్నారండి. చక్కగా సరదాగా మాటలు చెప్పుకుంటే టైంపాస్ అయిపోతానే ఉంది, పని అయిపోతానే ఉంది. ఈ అక్క నాకు నెక్స్ట్ టైం పాట పాడతానంది, ఖచ్చితంగా పాడిస్తాను నేను. ఇదిగోండి ఫైనల్గా చూడండి, అసలు టపా టపా చేసుకొని అలా వెళ్ళిపోయారు మొత్తం పెట్టుకుంటా. ఈ అమ్మకు ఒకసారి నీ చేతిలో ఉన్న అది చూపించమ్మా వరిది అన్నాను. <laughs> పక్కనున్న వాళ్ళందరూ ఏదో ఒక కామెంట్ చేస్తానే ఉన్నారు, నవ్వుకుంటా ఉంది ఆవిడ. ఇదిగోండి ఫైనల్గా చూడండి, అసలు ఒక తెల్లటి దాంట్లో ఇట్లాగా పచ్చగా చుక్కలు చుక్కలు చుక్కలుగా ఉన్నట్టుగా మొత్తం పెట్టుకొని వెళ్ళిపోయారండి. ఒక గంట 2 గంటల్లో. ఒక ఎకరం అనుకుంటా, మరి ఎంతో నాకు తెలీదు పొలం గురించి, కానీ చాలా ఫాస్ట్గా అండి. చాలా ఆశ్చర్యం అనిపించింది. అసలు మనం ఏం చేస్తున్నాం వీళ్ళు చేసే పని దగ్గర అనిపించింది. తాటికాయలు బయట కొనుక్కుంటాం, చూడండి ఎన్ని తాటికాయలు పడిపోయి ఉన్నాయో. ఇది 3 తలలున్న చెట్టు అంటండి. ఒకటి కొద్దిగా ఇరిగిపోయింది, 2 ఉన్నాయి. మా మేనల్లుడు చూపించాడు. నిజంగా నేను ఫస్ట్ టైం అండి ఇలాగ 3 తలలు ఉన్నది చూడటం. టచ్ మీ not నేను నర్సరీలో చూశానండి మొన్న. దీనికి ముళ్ళుంటాయని నాకు తెలీదు. పాపం మా అమ్మాయికి ఇలా అనమన్నాను, ముళ్ళున్నాయంట, మా అమ్మాయికి కూడా తెలీదు. అసలు బేబీ పింక్ కలర్లో ఫ్లవర్స్ ఉన్నాయండి, ఎంత అందంగా ఉన్నాయో. నాకు అసలు వాటికి పూలు కూడా వస్తాయన్న విషయం ఇదే తెలిసింది. ఇదిగోండి నా ప్రయాణం, తిరుగు ప్రయాణం మొదలైంది. పొద్దున్న వెళ్ళినప్పుడు చూపించా లాస్ట్ వీడియోలో మీకు. ఈ వీడియోలో తిరిగి వెళ్ళిపోతున్నాయి. నేను కూడా మా ఇంటికి వెళ్ళిపోయే టైం అయిపోయిందండి. ఆ రోజు నేను ఇంకా సాయంత్రానికి బయలుదేరి మా ఇంటికి వెళ్ళిపోయా.